తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. సుకుమారి నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. ఇక ముగింపుకొచ్చేసామండి. ముగింపు ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
నాకు తెలుసు బ్రహ్మి కోర్టు కేసులతో చాలా బిజీగా ఉన్నాడు. అతని మనసులో ఇంకో ఆలోచనకి చోటు లేదు. నేను అతన్ని హెచ్చరించకపోతే అతనికి తెలిసేది కాదు వీరి వ్యవహారం ఎంతవరకు వెళ్ళేదో. నేను విజయ్ చీటీ చూశాను. I love you అట ఎంత సులభంగా అంటాడో. అదొక యమపాసం అని తర్వాత తెలుస్తుంది ఆడపిల్లలకి అనుకుంది. వృద్ధుల వసతి గృహానికి నా చేతులతోనే ప్రారంభోత్సవం జరగాలని మహిళా మండలి వారు పట్టుబట్టారు. కళ్యాణి తండ్రి కూడా పట్టుబట్టడంతో నేను కాదనలేకపోయాను. నా వెంట బ్రహ్మీని రమ్మనమని కోరాను. అతను వస్తానని అంగీకరించాడు. కానీ ఆఖరి నిమిషంలో అతనికి అర్జెంట్ కేసు రావడంతో ఆగిపోయాడు. సునీత వస్తానని అంది. కానీ విజయ్ నిజామాబాద్ వెళ్తుంటే అతని వెంట వెళ్ళిపోయింది. వారిద్దరినీ కలిసి తిరగకుండా చేయాలని నేను చేస్తున్న ప్రయత్నాలు అన్నీ వ్యర్థమైపోతున్నాయి. నువ్వు తొందరపడకు, అన్నీ అవే సర్దుకుంటాయి అని బ్రహ్మి నన్ను వెనక్కి లాగుతున్నాడు. నాకైతే విజయ్ని ఈ ఇంటి గడప ఎక్కనీయకుండా వెళ్ళగొట్టాలనిపిస్తుంది. నా వెంట డాక్టర్ సుధాకర్ మా ట్రస్ట్ ప్రెసిడెంట్గా వచ్చాడు. మా ఇద్దరినీ తీసుకువెళ్ళిన మహిళా మండలి వారు చాలా ఘనంగానే స్వాగత ఏర్పాటు చేశారు. నేను వస్తుంటే మంగళ వాయిద్యాలతో ఎదురు వచ్చారు. కారు దిగుతుంటే బ్రాహ్మణులు వేదమంత్రాలు చదువుతుండగా నా నెత్తిమీద పూలు అక్షింతలు వేసి పన్నీరు జల్లుతూ ఆ ఇంటి ఆవరణలోకి తీసుకువెళ్లారు. ఆ భవనం అంతా నా రాకకి స్వాగతం పలుకుతూ రంగురంగుల కాగితాల తోరణాలతో అక్కడక్కడ పూలదండలతో అలంకరించి ఉంది. కారు దిగి లోపలికి అడుగుపెట్టిన నేను ఒక్కసారి ఆ భవనం కలియ చూశాను. అంతా అలాగే ఉంది, ఏ కాస్త మార్పు లేదు. ఇంటి ఆవరణలోనే చిన్న సభావేదిక ఏర్పరిచారు. నా మెడలో దండ వేసి నా భుజాల చుట్టూ షాల్ కప్పారు. నా గురించి ఏవేవో గొప్ప పదాలతో వ్యాఖ్యానాలు చేస్తూ పొగిడారు. నాకు ఇదంతా చాలా ఇబ్బందిగా ఉంది. ఫంక్షన్ అయిన తర్వాత నన్ను రమ్మని తీసుకువెళ్ళి ఇంటి ముఖద్వారానికి కట్టిన రిబ్బన్ని కత్తిరించడానికి నా చేతికి చిన్న వెండి కత్తెర ఇచ్చారు. నేను ఆ ఎర్రటి రిబ్బన్ కత్తిరిస్తుంటే అది రిబ్బన్గా కాకుండా కొన్ని వేల మంది అజ్ఞాతంగా పడి ఉండి మూగవేదన అనుభవిస్తున్న వారికి సాంప్రదాయపు మూఢాచారాలని కత్తిరిస్తున్నట్టుగా అనిపించసాగింది.
రండి. ప్రెసిడెంట్ ఎంతో అనుకువగా మన్ననతో నన్ను ఆహ్వానిస్తూ తీసుకువెళ్ళి లాంఛనప్రాయంగా ప్రతి గదిని చూపిస్తూ ఏ ఏ గది దేనికోసం కేటాయించారో వివరంగా చెప్పసాగింది. ఒక్కొక్క గది ఒక్కొక్క జ్ఞాపకం. ఆ ఇంట్లో ఒక అమ్మాయి స్వేచ్ఛ స్వాతంత్ర్యాల కోసం అలమటిస్తూ పారిపోవటానికి దారి వెతుకుతున్నట్లు అడుగుల శబ్దం వినిపిస్తోంది నాకు. భవనం పైభాగంలోకి వచ్చాం. అక్కడ ఆ చిన్న గది ఆయాకి ఇచ్చామని చెప్పారు. ఆ గది తలుపులు తెరుస్తుంటే నా శరీరం జల్లుమంది. ఇక్కడ ఎవరో కాళ్ళు చేతులు కట్టిపడేసిన అమ్మాయి మూలుగు దారుణంగా వినిపిస్తూ నా చెవులని బద్దలు చేస్తోంది. ఆ జ్ఞాపకాలు నన్ను బాధిస్తున్నాయే తప్ప భయపెట్టడం లేదు. నేను పైభాగంలో నిలబడి ఒక్క క్షణం తదేకంగా చూశాను. అక్కడి నుంచి చూస్తే దూరంగా చెట్ల చాటు నుంచి కనిపిస్తున్న కాలువ, దానిలో ఒక సరుకుల పడవ వయ్యారంగా గాలికి తెరచాప రెపరెపలాడుతుండగా మెల్లగా కదులుతూ వెళ్తోంది. ఆ కాలువ నన్ను గుర్తుపట్టగలదా? అర్ధరాత్రి వాన పడుతున్న ఆ చీకటి వేళ నన్ను ఆ ఒడ్డుకు చేర్చింది. నిజంగానా? నేనేనా ఆ వ్యక్తిని? నేనెప్పుడూ అంటాను బ్రహ్మితో, అవతల ఒడ్డున నువ్వున్నావు కాబట్టి అంత ధైర్యంగా రాగలిగాను అని. కానీ అతను అంగీకరించడు. అవతల ఒడ్డున నేను ఉన్నాను అన్నది కేవలం యాదృశ్చికం. నేను నీకు తోడుగా ఉన్నాను, సాయం చేశాను అని నువ్వు అనుకోవడం కేవలం నా నెత్తి మీద కిరీటం పెట్టడమే. నేనున్నా లేకపోయినా, అసలు ఎవరు తోడు ఉన్నా లేకున్నా నువ్వు ఈ పని చేసి ఉండేదానివే. అది నీలో వచ్చిన చైతన్యం. నేను ఊపిరిపోసినది లేదు. ఫలితం ఏమవుతుందా అని అంచనా వేయకుండా దూసుకు వెళ్ళిపోవటమే లక్ష్యం అనుకునే మనస్తత్వం నీది అనేవాడు. నేను ఆలోచనలో పడేదాన్ని. కాసేపు మీమాంసకి గురయ్యి, కానీ నువ్వు నాకు చేసిన సాయాలు అనేదాన్ని. అది కూడా అసంకల్పిత చర్యే. నేను సాయం చేస్తానని ఆశపడి గాని, నా దగ్గర వాగ్దానాలు తీసుకుని గాని నువ్వు ఆ పనులు ప్రారంభించలేదుగా అనేవాడు. ఇందులో ఏది నిజం? అతనన్నదా నేను అనుకున్నదా? ఏమో ఆ భగవంతుడికే తెలియాలి. ఏమిటి ఆలోచిస్తున్నారు? కార్యదర్శి పిలవటంతో ఉలికిపాటుగా ఇటు తిరిగాను. రండి, క్రిందకి వెళ్ళటానికి దారి ఇస్తూ అంది. నేను అనుసరించాను. మెట్ల దగ్గర వృద్ధులు కొందరు నిలబడ్డారు. వారిని పరిచయం చేస్తోంది అధ్యక్షురాలు. వారు నాకు దన్నాలు పెడుతున్నారు. నాకు ఈ ఆర్భాటం అంతా చాలా ఇబ్బందిగా ఉంది. ఎవరో అంటున్నారు, ఒక ఆడపిల్ల అందులోనూ ఇంత చిన్న వయసులో ఇంత చేయగలగటం నిజంగా చాలా అద్భుతం. నాది చిన్న వయసా? వంద సంవత్సరాల పైబడినంత సుదీర్ఘమైన జీవితం గడిపినట్టుగా అనిపిస్తోంది. ఈ జీవితకాలం అనుభవం. మనిషికి వయసుతో కాదు పెద్దరికం వచ్చేది, ఆ వ్యక్తికి ఎదురయ్యే అనుభవాలతో. నాకు ఆ అనుభవాలు ఎన్నెన్నో, అందుకే నాకు చాలా పెద్ద వయసు అనిపిస్తోంది.
నేను ఇంటికి తిరిగి వచ్చేసరికి ఏడుస్తూ సరసి చెప్పింది, అమ్మా, కమలమ్మ గారికి యాక్సిడెంట్ అయింది. బ్రహ్మీ బాబు ఊళ్ళో లేడు. సునీతమ్మ విజయ్తో ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఎప్పుడు జరిగింది ఇది? ఇందాకే ఫోన్ వచ్చింది. నాకు కంగారుగా ఉంది. దెబ్బలు బాగా తగిలాయట. నాకు మతిపోయినట్టయింది. ఏం చేయటం? బ్రహ్మీ ఊళ్ళో లేడు. సునీత ఎక్కడుందో? నాతో అత్తయ్య మాట్లాడదయ్యే. ఏం చేయటం? నేను ఒక్క క్షణం కూడా సంశయం పెట్టుకోదలుచుకోలేదు. సంశయాలకి పట్టుదలలకి ఇది సమయం కాదు. నేను వెంటనే వెళ్ళాను. అత్తయ్య హాస్పిటల్లో ఉంది. కాళ్ళకి చేతులకి బాగానే దెబ్బలు తగిలాయి. నన్ను చూడగానే ఏడ్చేసింది. అదేమిటో నాకు కూడా గుండె ద్రవించినట్టయింది. నేను ఆమె తల దగ్గరికి తీసుకున్నాను. నేను వచ్చానుగా, ఇంకేం భయం లేదు అన్నాను. అబ్బాయి ఎక్కడున్నా వెంటనే రమ్మనమని టెలిగ్రామ్ ఇస్తాను అన్నాను. కానీ బ్రహ్మి రావటానికి రెండు రోజులు పట్టింది. ఈ రెండు రోజులు నేనే అత్తయ్య దగ్గర ఉండి రాత్రింబవళ్ళు మేల్కొని సపర్యలు చేశాను. సుఖీ, ఆవిడ నన్ను పట్టుకొని ఏడ్చేసింది. నిన్ను అన్ని మాటలన్నాను, అయినా నువ్వు అలా అనద్దత్తయ్యా. అయిన వాళ్ళం ఒకరిని ఒకరు కోపంతో ఏదో ఒకటి అనుకుంటాం. ఆ క్షణంలో ఒళ్ళు మండి దూరం వెళ్తాం. అసలు మనసులో ఉన్న ప్రేమలు ఎక్కడికి పోతాయి? వాడసలు పెళ్లి చేసుకోడేమోనని నాకు భయంగా ఉంది. నీకలాంటి భయాలేం వద్దు. బ్రహ్మి పెళ్ళి త్వరగా జరిపించే బాధ్యత నాది, సరేనా? నా బంగారు తల్లి, చచ్చి నీ కడుపున పుడతాను. జన్మంతా నీకు రుణపడి ఉంటాను. నా గడ్డం పుచ్చుకుంది. అత్తయ్య కళ్ళల్లో ఆనందం నేను మర్చిపోలేనిది. బ్రహ్మి వచ్చాడు. అతను రాగానే అత్తయ్య తనే నేను ఎంత బాగా చూశానో చెప్పింది. అతను నా వైపు కృతజ్ఞతగా చూశాడు. ఎంతైనా నువ్వు అత్తయ్యవి కదమ్మా అన్నాడు చిరునవ్వుతో. ఏమిటో తన కర్మ అట్లా కాలిపోయింది, కానీ నా ఇంటి కోడలు కావాల్సిన పిల్ల కదరా అంది. నేనక్కడి నుంచి వెళ్ళిపోయాను. నేను వరండాలో ఉంటే బ్రహ్మి వచ్చాడు. చాలా thanks Sukhi అన్నాడు. దేనికి? నేను లేనప్పుడు అమ్మని అంత బాగా చూసుకున్నందుకు. అమ్మ తెలివి తక్కువగా మాట్లాడిన మాటలు మనసులో పెట్టుకుని రాకుండా ఉండలేదు నువ్వు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. నాకెప్పుడూ అత్తయ్య మీద కోపం లేదు. ఆవిడ వైపు ఆలోచిస్తే అర్థమవుతుంది. నేను అత్తయ్యకి ఒక వాగ్దానం ఇచ్చాను, అది తీర్చాలి అన్నాను. ఏమిటది అడిగాడు. నేను దూరంగా వెలుగుతున్న వీధి దీపాల వైపు చూస్తూ చెప్పాను, సాధ్యమైనంత త్వరగా నీ పెళ్లి జరిగేలా చూస్తానని. ఈ మాట వినగానే అతను నిటారుగా అవటం నేను గమనిస్తూనే ఉన్నాను. కాస్త ఆగి అన్నాడు, అలాగే అమ్మకి బాగా తగ్గని. ఆమె లేవలేనట్టుగా ఏం లేదు, వెంటనే నీ పెళ్లి జరిగిపోవాలి అన్నాను. అదేమిటి, ఇదేమైనా అరెస్ట్ వారెంటా?
నువ్వెలాగైనా అనుకో, వారం రోజుల్లో నీ పెళ్లి జరిగిపోవాలి. అతను మాట్లాడలేదు. నేను అతని వైపు సూటిగా తిరిగి అతని కళ్ళల్లోకి చూస్తూ స్పష్టంగా ఖచ్చితంగా చెప్పేశాను. వారం రోజుల్లో నీ పెళ్లి జరగకపోతే నేనే నీ కంటికి కనిపించను. నన్ను ఇక్కడ అత్తయ్యకి నీకు దగ్గరగా ఉండాలనుకుంటావో దూరంగా వెళ్ళిపోమంటావో నీ ఇష్టం. ఇక దీని గురించి నేనేం చెప్పను నీకు అనేసి అత్తయ్య గదిలోకి వచ్చేశాను. నేను వస్తుంటే వెనక నుంచి సుకుమారి అని అతను ఆతృతగా పిలవటం వినిపించింది. కానీ నేను వెనక్కు తిరగలేదు. కొన్ని సమయాల్లో ఎంత కష్టమైనా సరే బాధ పైకి కనపరచకుండా మనసుని వజ్ర కఠోరంగా ఉంచుకోవాల్సి వస్తుంది. నాకు ప్రస్తుతం బ్రహ్మి పెళ్లి విషయంలో ఆ సమయం ఎదురైంది. ఇది నాకు ఒక పరీక్ష, చాలా కష్టమైనది కూడా. అయినా గెలవక తప్పదు. అది నా కోసం కాదు, అతని కోసం, అత్తయ్య కోసం. నేను వారిద్దరికీ దగ్గరగా ఉండాలంటే ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి అమలుపరచాల్సిన బాధ్యత నా భుజాలపైనే ఉంది అని నేను అర్థం చేసుకున్నాను. సునీత, బ్రహ్మి ఎలాగోలా పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. రెండు నెలలు ఎందుకు, ఒక వారం చాలు. పెళ్లి దగ్గరకు వచ్చింది. కానీ మా ఇంట్లో హడావుడి ఏమీ లేదు. అత్తయ్య నన్ను ఇప్పుడు ఎంతో బాగా చూస్తోంది. నేను ఆ రోజు రాత్రి అడిగిన మర్నాడే అత్తయ్య నేను ఆవిడ గదిలోకి రాగానే దగ్గరికి రమ్మనమని పిలిచి నా చెంపలు పునికి ముద్దు పెట్టుకొని, నువ్వు ఏ మంత్రం వేశావో ఏమిటో, బ్రహ్మి రాత్రి నా దగ్గరికి వచ్చి కూర్చొని వారం రోజుల లోపుగా తను పెళ్లి చేసేసుకుంటానని చెప్పాడు. నా బంగారు తల్లి, ఇదంతా నీ చలవే, మా ఇల్లు నిలబెట్టిన దానివి అవుతున్నావు అంటూ ప్రశంసల వర్షం కురిపించేసింది. నాకు అది వినగానే ఆనందం కలిగింది. బ్రహ్మి నా మాటని అంత త్వరగా మన్నించినందుకు వెంటనే సంతోషం కలిగిన క్షణం అది. కానీ క్రమంగా ఒక నిస్పృహ కూడా మొదలైంది. సునీత ఎంత నాకు దగ్గరి స్నేహితురాలైనా బ్రహ్మీకి పెళ్ళి అయిన తర్వాత అతని మీద నాకు ఇక అధికారం ఉంటుందా? లోలోపల భయం వేస్తోంది. అయినా నిగ్రహించుకున్నాను. భయం దేనికి? అసలు బ్రహ్మి మీద నాకు ఎలాంటి అధికారం కావాలని కోరుకుంటున్నాను? ఒకవేళ అతను నాకిచ్చినా నేను దాన్ని ఏం చేసుకుంటాను? అత్తయ్య పెళ్లికి కావలసిన ప్రతి పని నన్ను పక్కన కూర్చోపెట్టుకుని నా చేతనే చేయిస్తోంది. సునీతకు కావలసిన నగలు, చీరలు సమస్తం నా చేతనే సెలక్షన్ చేయిస్తోంది. బ్రహ్మి శుభలేఖలు వద్దన్నాడు. పెళ్లి క్లుప్తంగా జరగాలన్నాడు. అతను పెళ్లికి అంగీకరించడమే ఒక పెద్ద సంతోషం. ఇక వాటి ప్రాధాన్యతలు చెప్పి అతన్ని చిరాకు పెట్టించడం కూడదు అనుకుంది అత్తయ్య. సునీతని చూసి అత్తయ్య మురిసిపోతోంది. మధ్య మధ్యలో వాడిపోయి ఉన్న నా ముఖం చూసి ఏమనుకుందో ఏమిటో, బ్రహ్మి పెళ్లి అవగానే నేను నీ దగ్గరికి వచ్చేస్తాను. కొత్త కాపురం, వాళ్ళిష్టం వాళ్ళది, ఇద్దరూ చదువుకున్న వాళ్ళు, నాదంతా కాస్త చాదస్త స్వభావం. ఇహ కొడుకైనా కూతురైనా నాకు నువ్వే దిక్కు. అత్తయ్య ఎవరిని మురిపించాలని చూస్తోందో నాకు అర్థం కావడం లేదు.
పెళ్ళికి అత్తయ్య నాకు కూడా చీరకొంది. ఓ చెంప పొదుపు పొదుపు అంటూ పెళ్లి ఘనంగా చేయనీయకుండా చేసి సునీత షాపింగ్ అంటూ వేలకు వేలు తగలబెడుతూనే ఉంది. పెట్టెలు పెట్టెలు కారు నిండా మోసుకు వస్తోంది. పొదుపు అంటూ చెప్పి ఇట్లా బజారంతా కొని తీసుకురాకపోతే ఈ ఖర్చంతా కూడా మానేసి ఏ బీదలకైనా దానమివ్వరాదు అన్నాను సునీతతో. నీ బోడి సలహాలు నాకేం అవసరం లేదులే, నాకు తెలుసులే అంది. నా పెళ్ళి అవుతోందిగా, నాకేం కానుక చదివిస్తున్నావు అంది పైనుంచి. నా దగ్గరే ఉంది ఇవ్వటానికి అన్నాను. మరీ అంత బేలగా చూడకు, భయం వేస్తుంది నాకు అంది. సునీత చాలా సంతోషంగా ఉంది. విజయ్ మళ్ళీ కంటికి కనిపించకుండా పోయాడు. బీహార్లో ఉన్నాడట, ఏవో మీటింగ్స్ అట. పీడా పోయింది అనుకున్నాను నేను. బ్రహ్మి నా కంటికే కనిపించటం లేదు. ఏవో పనులు అంటూ బిజీగా ఉన్నాడు. ఇంట్లో భోజనానికి కూడా రావటం లేదు. కనీసం ఈ వారం రోజులైనా అతనికి దగ్గరగా ఉండాలని మనసు ఎంతగానో తప్పిస్తోంది. ఆ తర్వాత అతనికి ఎలాగూ టైం ఉండదు. నాకు అతని మీద అప్పుడప్పుడు కోపం కూడా వస్తోంది. అతని పెళ్ళి అనే ఈ సంఘటనని నేను ఎదుర్కోగలిగిన ధైర్యం, మనోబలం అతను నాకు రవ్వంత కూడా ఇవ్వటం లేదు. అతను ఏ క్షణంలోనైనా ఏదో వంక పెట్టుకుని ఈ పెళ్లి జరగదు అని ఆపు చేస్తాడని నాకు గాఢ నమ్మకం. కానీ దాని ఛాయలేవి నాకు కనిపించటం లేదు. నేనేం చెయ్యను? నా చేతుల్లో ఏముంది గనుక? ఒక బొమ్మలా చూస్తుండిపోతున్నాను. ఇక్కడ నా తెలివితేటలు, సాహసం ఏమీ పనికిరావటం లేదు. పైకి నవ్వు తెచ్చుకొని సునీత చూపిస్తున్న గాజులు, చీరలు బాగున్నాయో లేదో చెప్తున్నాను. పెళ్లి రోజు దగ్గరికి వచ్చేసింది. ఒక హోటల్ హాల్లో ఒక ఇరవై మంది ఆహుతుల సమక్షంలో పెళ్లి అవుతోంది. నా గుండెల మీద టన్నుల భారం మోస్తున్నంత భారంగా ఉంది. నేను చాలా ధైర్యంగా ఉండగలనని అనుకున్నాను. బ్రహ్మీకి పెళ్లి అయినా కాకపోయినా నాకు ఏ విధమైన భేదము ఉండదని భావించాను. కానీ ఇప్పుడు తెలుస్తోంది, నా మనసు నన్ను మోసం చేసింది. ధైర్యం అన్నది నాకెక్కడా దరిదాపుల్లో కనిపించటం లేదు. మా ఇద్దరి మధ్య ఉన్న అపురూపమైన స్నేహానుబంధాన్ని ఉరి తీసేసి నిర్జీవం చేసి ఇక దానికి భవిష్యత్తు అనేది లేకుండా చేసే రోజు అనిపిస్తోంది. నేనెవ్వరికీ తెలియకుండా ఢిల్లీకి టికెట్ ఒకటి రిజర్వ్ చేయించి తెప్పించుకున్నాను. అక్కడి నుంచి రిషికేశ్ వెళ్ళిపోతాను. అక్కడ గంగానది ఒడ్డున ఆశ్రమాలు చాలా ప్రశాంతంగా ఉంటాయట. అక్కడే ఏదో ఒక వ్యాపకం కల్పించుకుని శేష జీవితం గడిపేస్తాను. నా జీవితం ఎలా గడపగలనా అనే అపనమ్మకం కానీ భయం కానీ నాకేమాత్రం లేవు. నాకు అలవడిన ఈ అనుభవం, ఈ తెలివితేటలు, ఈ నిర్భయత్వంతో ఈ ప్రపంచంలో ఏ మూల ఏ దేశంలో నన్ను పారేసినా నేను బ్రతకగలను. కానీ నా బాధ ఒక్కటే, బ్రహ్మి సునీత ఏకమయ్యి నన్ను ఒంటరిదాన్ని చేశారు. అది నా వ్యథ.
ఆ ఇద్దరిలో ఒక్కరు కూడా నా మనసుని అర్థం చేసుకోలేకపోయారు. అదే నా అంతరంగాన్ని కార్చిచ్చులా దహించి వేస్తోంది. పెళ్లి రోజు రానే వచ్చింది. అత్తయ్య పెళ్లి హాలు దగ్గరికి వెళ్ళిపోయింది. సునీత బ్యూటీ సెలూన్కి వెళ్ళి ముస్తాబయ్యి సరాసరి వస్తానని అంది. నేను మెల్లగా లేచి స్నానం చేసి సునీత కోరిన విధంగానే తనిచ్చిన పట్టుచీర కట్టుకుని ముస్తాబయ్యాను. బ్యాగ్లో నా సామాన్ సర్దుకున్నాను. వాటిల్లో కొద్దిగా బట్టలు, పుస్తకాలు, బ్రహ్మి నాకు ఇచ్చిన కోతి బొమ్మ పెట్టుకున్నాను. ఇల్లంతా నీటుగా సర్దాను. సునీత, బ్రహ్మీల గది నా చేతులతోనే అలంకరించాను. వారికి అక్కడ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉత్తరం రాసిపెట్టాను. ఆఫీస్ గదిలో ఉన్న అకౌంట్ పుస్తకాలు, డ్రాయర్ తాళాలు సునీత టేబుల్ మీద పెట్టాను. ఒక్కసారి ఇల్లంతా కళ్ళారా కలియజూశాను. గట్టిగా ఊపిరి పీల్చాను. ఈ ఇంటికి నాకు రుణం తీరిపోయింది. ఎన్ని రోజులో ఈ ఇల్లు నాకు ఆశ్రయం ఇచ్చింది. నాదంటూ ఒక వ్యక్తిత్వం, ఒక గుర్తింపు, ఒక స్వేచ్ఛ నాకు ప్రసాదించింది. నాకు తెలియకుండానే అప్రయత్నంగా చేతులు జోడించాను. ఆ నమస్కారం ఆ ఇంటికి, అనసూయమ్మ గారికి కూడా అనిపించింది. బయలుదేరడానికి సిద్ధమేనా? వెనుక నుంచి వినిపించింది. ఉలిక్కిపడి గిర్రున వెనక్కి తిరిగాను. ఎదురుగా బ్రహ్మి నిలబడి ఉన్నాడు. ఒక్క క్షణం అతని వైపు నుండి చూపులు మరల్చుకోలేనట్టు అలాగే చూస్తుండిపోయాను. అతని ముఖంలో బుగ్గన చుక్క, నుదుట పొడగాటి కళ్యాణ తిలకం. మునిపెన్నడూ చూడనంత అందంగా ఉన్నాడు. నేను నిన్ను తీసుకువెళ్ళటానికి వచ్చాను అన్నాడు. నువ్వు నువ్వెందుకు శ్రమ? అస్పష్టంగా అన్నాను. నువ్వు రాకపోతే నా పెళ్ళి ఆగిపోతుందని భయం. నేనా? నేనెందుకు రాను అన్నాను కంగారుగా. నేను పెళ్ళికి రానని, ఇటు రైల్వే స్టేషన్కి వెళ్తున్నానని ఇతనికెలా తెలిసింది? ఏమో నాకు అనిపించింది. బహుశా నీ మనసు నీకంటే నాకే బాగా తెలియటం వల్లనేమో. రా వెళ్దాం. అతను నా చెయ్యి అందుకోవటానికి దగ్గరగా వచ్చాడు. నేను ఒక అడుగు వెనక్కి వేశాను. ఆగు, నా దగ్గరికి రాకు. నా మనసు అర్థమైతే నువ్వు ఈ పని చెయ్యవు. ఏ పని? అతను సూటిగా నా కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. నేను చెప్పలేకపోయాను. చెప్పు, ఏ పని? అడిగాడు మళ్ళీ. నేను మౌనం వహించాను. నోటి మీద చెయ్యి ఆనించుకున్నాను. అతను ఒక అడుగు దగ్గరగా వేసి అన్నాడు, నీ పెదవులు దాచినా నీ కళ్ళు దాచలేవు. ఏ పనో నాకు తెలుసు. నీ మనసు బాగా తెలుసుకున్నాను కాబట్టే ఈ పెళ్ళి ఇంత త్వరగా జరగాలని నేను కోరుకున్నాను. అబద్ధం, వెళ్ళు, నేను అసలు రాను. నేను అక్కడి నుంచి గదిలోకి పారిపోబోతుంటే అతను చప్పున పట్టుకున్నాడు. నేను పెనుగులాడుతూ అన్నాను, నా మనసు ఏమిటో నీకు తెలుసా? తెలియదు. వదులు నన్ను, వెళ్ళు. నీకోసం అక్కడ ఎదురు చూస్తుంటే ఇక్కడేమిటి గొడవ? పెళ్లి కూతురుతో సహా అందరూ నన్ను తిట్టడానికి. ఏడుపు వచ్చేసింది నాకు. అతను నన్ను కదలనీయలేదు. పెళ్లి కూతుర్ని తీసుకువెళ్ళటానికే వచ్చాను నేను. పెళ్లి కూతురు కోసమే పంపారు నన్ను. వాళ్ళు మనిద్దరి కోసమే ఎదురు చూస్తున్నారు.
ఏమిటి, ఇంకా అర్థం కాలేదా సుకుమారి? నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను. ఈ ముహూర్తానికే, ఇప్పుడే. నేను ముందే చెబుతానంటే సునీత సస్పెన్స్ అంటూ ఆపు చేసింది. ఈ వారం రోజుల నుంచి నువ్వు నా మీద విరుచుకుపడే క్షణం కోసం ఎదురుచూస్తున్నాను నేను. నువ్వు ఆ పని చేయకపోయేసరికి నాకు భయం వేసింది. అతను నా రెండు చేతులు అందుకుని గుండెలకి ఆనించుకుంటూ, చెప్పు, నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకేమైనా సంశయమా, అభ్యంతరమా? దీనంగా చూస్తూ అడిగాడు. నేను కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాను. అతను ఏమాత్రం తొట్రుపాటు లేని తగ్గు స్వరంలో చెప్పాడు. నీది చాలా దూకుడు స్వభావం. ఎప్పుడు ఏ కష్టం నెత్తిమీదకి తెచ్చుకుంటావో అనే భయం నన్ను నిత్యం వేధిస్తూనే ఉంది. నా పనుల మీద నేను ప్రశాంతంగా శ్రద్ధ చూపలేకపోతున్నాను. నేను నిన్ను పెళ్లి చేసుకుంటే నీ గురించిన ఆదుర్ద తగ్గుతుంది. ఈ పుకార్లకి స్వస్తి చెప్పినట్టు అవుతుంది. అతను హఠాత్తుగా నా చేతులు వదిలి రెండు చేతులలో నా ముఖం పట్టుకున్నాడు. సుకుమారి, ఒకటి మాత్రం వాగ్దానం చేస్తున్నాను. పెళ్ళి అయిన తర్వాత కూడా నీకిష్టమైతేనే మనం భార్యాభర్తలు అవుతాం. ఇష్టం లేదంటే ఇప్పటిలాగానే స్నేహితుల్లాగా ఉంటాం. నన్ను నమ్ము, సరేనా? బ్రహ్మి బేలగా చూశాను. ఇదేమిటి, నా కళ్ళు తిరుగుతున్నాయి. సునీతకి నీకు పెళ్ళి కాదా? ఫూలిష్గా మాట్లాడకు. నేను సునీతను చేసుకుంటానని ఎలా అనుకున్నావు? మాటల రూపంలో నీతో ఎన్నోసార్లు ఈ సూచన వినిపించాను. నువ్వు అర్థం చేసుకోలేదు. ఇందులో నా తప్పేం లేదు. నీకోసం నేను ఎన్నాళ్ళైనా వేచి ఉండడానికి సిద్ధమయ్యాను. కానీ వారం రోజుల్లోగా నా పెళ్లి జరగాలని నువ్వు షరతు పెట్టావు. నువ్వు లేకుండా నా పెళ్లి ఎలా అవుతుంది చెప్పు? నాకేడుపు వచ్చేస్తోంది. ఉధృతమైన వరదలా గుండెల మీద మోస్తున్న భారం ఏదో కరగటం ప్రారంభించి కన్నీటి గంగలా మారుతున్నట్లుగా. మరి అత్తయ్య? అమ్మకి నిన్ననే చెప్పాను, నేను పెళ్లి చేసుకుంటోంది సునీతని కాదని, నిన్ను అని. మొదట కాస్త గొడవ చేసినా చివరికి నా ఇష్టం ఇదే అని చెప్పిన తర్వాత అంగీకరించింది. అరెరే, ఏమిటిది, ఎందుకిలా ఏడుస్తున్నావు? గాబరాగా అడిగాడు. నువ్వు నువ్వు రావటం ఆలస్యమై ఉంటే నేను వెళ్ళిపోయి ఉండేదాన్ని. మళ్ళీ నీ కంటికి కనిపించేదాన్ని కాదు. My God! అతను నా తలని గుండెలకి బలంగా అదుముకున్నాడు. నాకు భయంగా ఉంది. Thank God డగ్గుత్తికతో అంటూనే అతను హఠాత్తుగా నా ముఖం నిండా ముద్దులతో ముంచెత్తాడు. అలాంటి పిచ్చి ఆలోచన కలలో కూడా రానియకు ఎప్పుడు. నువ్వు నాతో పోట్లాడి అలిగి ఆగ్రహపడి నీకు కావలసిన విధంగా జరిపించుకో, అంతేకాని. అతను నా గుండెల్లో తలదాచుకుంటూ, మనకి ఇప్పటికి వచ్చిన ఈ ఎడబాటు, కష్టాలు, ఒంటరితనం సరిపోలేదా? ఎంతో హాయిగా ఉండాల్సిన వాళ్ళం ఎంతో టైం కష్టాలతోనే అయిపోయింది. ఇకనైనా నవ్వుతూ ఆనందంగా హాయిగా ఉందాం, ఏమంటావు చెప్పు అన్నాడు.
నా గొంతులో నుంచి మాటే రావడం లేదు. అవును అన్నట్టు తలూపాను. ఇంతలో హఠాత్తుగా తలుపు చప్పుడైంది. బ్రహ్మి తిరిగి చూశాడు. గుమ్మంలో సునీత నిలబడి ఉంది. బ్రహ్మి మెల్లగా నన్ను వదిలేశాడు. అతని చెయ్యి మాత్రం నా చేతిని వదల్లేదు. వదిలితే మళ్ళీ నేను ఎక్కడ దొరకనో అన్నట్టుగా పట్టుకుని ఉంది. సునీత మా ఇద్దరినీ చూస్తూ నడుం మీద చేతులు పెట్టుకుని, ఏమిటి మీ ఉద్దేశం? మా అందరినీ అక్కడ కూర్చోపెట్టి ఇక్కడ కబుర్లు చెప్పుకుంటున్నారు, పెళ్లి సంగతి మర్చిపోయారా అంది. బ్రహ్మి టైం చూసుకున్నాడు. వచ్చేస్తున్నాం సునీత అన్నాడు. మాస్టారు, సమస్యలో ఏమైనా పడ్డారా అంది. ఏం లేదు. బ్రహ్మి నా వైపు చూసి చిరునవ్వుతూ అన్నాడు. Thank God, నేను రావడం ఐదు నిమిషాలు ఆలస్యమైతే పెద్ద సమస్య జీవితాంతం నన్ను వేధించి ఉండేది. సుకుమారికి రహస్యం చెప్పేశారా? చెప్పేశాను అన్నాడతను. ఆగండి, కారులో దండలున్నాయి, అక్కడ వరకు ఎందుకు మోసుకు వెళ్ళటం, ఇక్కడే వేసుకుందరుగాని. సునీత పరిగెత్తుకెళ్ళి కారులో ఉన్న పెద్ద గులాబీ దండలు మోసుకువచ్చింది. ఇద్దరికీ ఇచ్చి పెళ్ళైన తర్వాత ఇద్దామనుకున్నా. నాకు మిమ్మల్ని చూస్తే అదేదో అయిపోయినట్టే ఉంది, ఈ దండలు వేసుకోండి అంది వాచి చూస్తూ. అసలు ముహూర్తం ఇప్పుడే అంది. నేను బ్రహ్మి దండలు మార్చుకున్నాం. సునీత ఫోటో తీసింది. సునీత దగ్గరికి వచ్చి కంగ్రాచులేషన్స్ అంటూ చేయి చాపి బ్రహ్మికి కరచాలనం చేసి అభినందించింది. కంగ్రాచులేషన్స్ అంటూ నాకు చెయ్యి అందివ్వబోతుంటే నేను ఆ చెయ్యి పట్టుకుని లాగి సునీతని కౌగిలించుకున్నాను. Thank you అన్నాను. Wish you best of luck. ఇకనైనా కాస్త ఆవేశం తగ్గించుకుని స్నేహితులని అర్థం చేసుకోవటం నేర్చుకో అంది. పదండి, టైం అవుతుంది అంటూ తొందర చేసింది. మేం ముగ్గురం కారు వైపు నడుస్తున్నాం. సునీత ముందర వెళ్తోంది, వెనుక నేను బ్రహ్మి వెళ్తున్నాం. మేమిద్దరం ఒకరి చెయ్యి ఒకరు గట్టిగా పట్టుకున్నాం. ఆ స్పర్శ ఇప్పుడు చాలా ఆనందంగా, ధైర్యం ఇస్తున్నట్టుగా, మేమిద్దరం వేరువేరు కానట్టుగా, ఒకే వ్యక్తి ఒకే మనసు అయినట్టుగా అనిపించసాగింది నాకు. బ్రహ్మి నా మనసులో ఆలోచన అర్థమైనట్లుగా నా వైపు చూసి చిరునవ్వు నవ్వాడు. నూతన జీవితం వైపు మా ప్రయాణం ప్రారంభమైంది. రెండేళ్లు గడిచాయి. ఆ రోజు ట్రింగ్ ట్రింగ్ మని కాలింగ్ బెల్ మోగింది. ఏదో ఆలోచనలో ఉన్న నేను ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చాను. నేను మంచం మీద నుంచి దిగి వస్తుండగానే కాలింగ్ బెల్ మళ్ళీ మోగింది. వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా పోస్ట్ మ్యాన్ కవర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. కవర్ చూశాను. సునీత రాసింది. నేను తలుపు వేసి కవర్ చించి చదువుతూ లోపలికి వచ్చాను. సునీత ఇప్పుడు కాన్పూర్ ఐఐటిలో చదువుతోంది. మొన్ననే సెలవులకి వచ్చి వెళ్ళింది. సునీత ఉత్తరంలో ఇలా ఉంది. సుకుమారి, నేను క్షేమంగా చేరాను. నా సెలవులు ఒక అందమైన కలలా ఇట్టే గడిచినాయి. ఇక్కడికి వస్తే హాస్టల్ రూమ్ ఎంతో పేలవంగా, జీవరహితంగా కనిపిస్తోంది. నన్నిక్కడ ఉదయం ఎవరు లేపుతారు, బ్రతిమలాడతారు, ఎవరు కాఫీ ఇస్తారు? నేను అప్పుడప్పుడు నా టేబుల్ మీద లేవగానే కనిపించేట్టు పెట్టుకున్న మీ ఇద్దరి ఫోటోతో మాట్లాడతాను. లేవగానే గుడ్ మార్నింగ్ అంటాను. క్లాసుకి వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తాను. రాగానే హలో అని పలకరిస్తాను.
ఈ ఉత్తరం రాస్తూ ఈ ఫోటోలో ఉన్న మీ ఇద్దరినీ చూస్తుంటే నాకెంతో ఆనందంగా అనిపిస్తుంది. అమ్మ నాన్న ఎరుగని నా జీవితాలకి మీరు ఈ లోటును తీర్చారు. బ్రహ్మీని అడిగానని చెప్పు, ఆదివారం ఫోన్ చేస్తానని చెప్పు. మళ్ళీ సెలవులు ఎప్పుడొస్తాయా అని ఎదురుచూస్తున్నా. మీ సునీత. కిటికీ దగ్గర నుంచి టేబుల్ దగ్గరున్న మా పెళ్లి ఫోటో దగ్గరికి వచ్చాను. అందులో బ్రహ్మి చిరునవ్వుతో ఉన్నాడు. నేను సీరియస్గా ఉన్నాను. నేను టేబుల్ మీద మోచేయి చేర్చి చెంపకి ఆనించుకుని ఆ ఫోటోనే తదేకంగా చూస్తున్నాను. చూపుడు వేలు కొనగోటితో ఆ ఫోటో ఫ్రేమ్ చుట్టూ రాశాను. మా ఇద్దరికీ పెళ్ళైన మరుక్షణం నుంచి నాకు జీవితమే మారిపోయింది. బ్రహ్మి పెళ్ళైన తర్వాత మొదట్లో అసలు మేమిద్దరం కలిసి ఉండటంలో గల ఆనందం, తృప్తి నేను పొందేలా చేశాడు. తర్వాత మెల్లగా నా గతం ఒక పీడకలలా నేను మర్చిపోయేలా చేశాడు. ఆ తర్వాత అతను నాకు దాంపత్య జీవితపు మధురిమ చూపించాడు. నేను తల తిప్పి ఇల్లంతా చూశాను. ఇది నా ఇల్లు. స్వేచ్ఛ, ఆనందంతో కూడిన ఈ ఇల్లు నా స్వంతం. ఈ భావన నాకు ఎల్లవేళలా గుర్తుకు వస్తూ ఆనందం కలిగిస్తూ ఉంటుంది. బ్రహ్మితో జీవితంలో ఒక ఆడపిల్ల మనస్సు కలిసిన మగవాడితో ఎంత ఆనందంగా ఉండగలదో ఆ ఆనందం చూస్తున్నాను నేను. ఇంతలో మళ్ళీ కాలింగ్ బెల్ మోగింది. నేను వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా బ్రహ్మి. నేను అతన్నే చూస్తున్నాను. నా కళ్ళల్లో లీలగా వద్దన్న అశ్రువులు నిండుకున్నాయి. అతను ఒక్క క్షణం నా కళ్ళల్లోకి సునిశితంగా వెతుకుతున్నట్లుగా చూశాడు. వెంటనే రెండు చేతులలో ఎత్తి మా పడక గదిలోకి తీసుకువచ్చాడు. నేను అతని మెడ చుట్టూ చేయి వేసి అతని గుండెల్లో ముఖం దాచుకున్నాను. ఇది నా కథ. నా ఈ జీవిత కథ నా చుట్టూ ఉన్న లక్షలాది మందిలో ఏ ఒక్క వ్యక్తికైనా ఓదార్పు కానీ మనోధైర్యం కానీ కలిగిస్తే అంతకు మించిన ఆనందం, తృప్తి నాకింకేమీ ఉండవు అని భావిస్తున్నాను. సెలవు. సమాప్తం. మళ్ళీ మరొక మంచి కథతో తర్వాత వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.